రైతు సోదరులారా, మీరు చూస్తున్న పొలము వచ్చేసి రోజ్లీన్ వారి ధన. ఆ పొలం వచ్చేసి 90 రోజుల పైరు. ఒకసారి మీరు 90 రోజుల పైరుని గమనించండి. ఇప్పటికైతే అక్కడక్కడ పూత, పిందె, కాయలు కానొస్తున్నాయి. సుమారుగా ఎకరానికి ఒక 4 నుంచి 5 క్వింటాల వరకు కాపు వచ్చింది అని అనిపిస్తుంది. 90 రోజులకి ఏడన్నా కాయలు పడ్డాయి. ఒకసారి మీరు ఆ మిరపతోటని గమనించండి. ఎక్కడైనా సరే మీకు ఈ 90 రోజుల పైరులో బొబ్బరం చెట్లు కానీ కొమ్మకులు చెట్లు కానీ ఏమైనా గమనిస్తున్నాయో మీరే ఒకసారి చూసుకోండి. చూడండి, నిదానంగా గమనించండి ఎలా ఉందో. ఇది రోజ్లీన్ వారి ధనా మిరప విత్తనం, మిరప తోట. ఒకసారి గమనించండి. 90 రోజుల పైరు ఇప్పటికీ 5-6 క్వింటాలు కాపు కాసింది. ఎక్కడా కూడా బొబ్బరి కానీ, నల్లి కానీ, జెమినీ వైరస్ కానీ, కొమ్మ కుళ్ళుడు కానీ ఎలాంటి తెగులు రాలేదు. ఒకసారి మీరు చూడండి, గమనించండి ఎలా ఉందో. ధనా వేసిన రైతులందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. మంచి మిరప విత్తనం వేసుకున్నాం, మంచి మిరప విత్తనం దొరికింది. ఈ విత్తనం ఉన్నట్టు మరి ఏ విత్తనం లేదు. ఈ మిరప విత్తనం వేసిన తోటలు ఉన్నట్లు ఏ తోటలు కూడా లేవు. ఇదే చాలా చాలా బాగుంది అని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా ఒకసారి మిరప తోటను చూడండి. ధనాయే కాదు, ఈ కంపెనీ వాళ్ళది కొత్తది ఇంకొకటి ఉంది, అది ఇంకా చాలా చాలా బాగుంది. మీరు ఈసారి మిరప తోట కనుక వేస్తే రోజ్లీన్ వారి ఆది మిరప విత్తనం కూడా నాటుకోండి. చాలా చాలా బాగుంది అది, ధనా కంటే ఇంకా చాలా బాగుంది. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఆది గురించి పెడతాను. ఇదైతే ధనా తోటే. ఈసారి నేను 2-3 రోజుల్లో పెడతాను. మళ్ళీ మిరప తోటకి వెళ్తాను. 2-3 రోజుల్లో వెళ్ళినప్పుడు ఆది మిరప తోట మీకు చూపిస్తాను. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడవచ్చు. మీకు కనుక ఈ పొలం నచ్చితే ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ చేయండి. రోజ్లీన్ వారి ధన.
వెరైటీ అయితే బాగుంది. రైతు సోదరులందరూ మీరు ఈ విత్తనం ఖచ్చితంగా వేసుకోవచ్చు, వేసుకోవాల్సిన విత్తనం. ధనా కంటే ఇంకా ఆది ఇంకా బాగుంది. నేను నెక్స్ట్ మీకు ఆది వీడియో పెడతాను. చూడండి, రైతు పొలంలో అరకదోలుతున్నాడు. ఆ రైతుకి పొలం మొత్తం అరకదోలినా ఎక్కడా కూడా ఒక బొబ్బరి చెట్టు కానీ, ఒక వైరస్ చెట్టు కానీ, కొమ్మకులుడు చెట్టు కానీ ఎక్కడా తగలలేదు. చుట్టుపక్కల రైతులు కూడా వచ్చి చూసి వెళ్తున్నారు మిరప తోట బాగుంది అనేసి. చూడండి ఎలా ఉందో, మొత్తం ఒకటే హైట్లో నల్లగా పూత చూడండి ఎలా ఉందో. ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక 5-6 క్వింటాలు కాసింది. ఇంకా ఇక్కడి నుంచే ఇంకా కాయటం మొదలవుతుంది ఇంకా పూర్తిగా. ఏదైనా రైతులకి నాణ్యమైన నమ్మకమైన మంచి విత్తనాలు కావాలి అంటే రోజ్లీన్ కంపెనీ వాళ్ళ విత్తనాలే కొనుక్కోండి. రోజ్లీన్ కంపెనీ వాళ్ళ విత్తనాలు అయితే రైతులకి నాణ్యమైనవి, నమ్మకమైన విత్తనాలు ఇస్తుంటారు వాళ్ళు. కాబట్టి రైతు సోదరులారా, మీరు మిరప విత్తనాలు కనుక అది హైబ్రిడ్లైనా ఇటు నాటు రీసెర్చ్ వెరైటీలైనా ఏ విత్తనమైనా సరే మీరు వేయాలనుకుంటే రోజ్లీన్ కంపెనీ వాళ్ళ మిరప విత్తనాలే నాటుకోండి.